I love Warangal. స్ట్రైట్గా నా వెనకాలే ఎదురుగా దర్శ- దర్శనం చేసుకొని క్యూలో ఉన్నాం. Approximately two forty five three అట్లా, అంటే తెల్లారుజామున దగ్గరకు వచ్చేస్తున్నాం. దగ్గరలో జా ఈ రూట్ అనమాట కనిపించేదే. నా హన్మకొండ నుంచి నిజామాబాద్ బస్ ఎక్కి కొండగట్టు వెళ్తున్నాం. చాలా మంది ఈ వెహికల్స్ దర్శనార్థం పాటు టెంపుల్కి మనం ఇక్కడ స్థల పురాణం, రామాయణంలో లక్ష్మణుడు నిద్రపోతున్నప్పుడు కలలో కనిపించి ఇక్కడ టూ అవర్స్ పైన బయలుదేరితే సోమవారం అనమాట, దండగుండం అనమాట.
కింద కొబ్బరికాయలు
శివలింగం దొరుకుతుంది. ఉన్న బ్రహ్మహత్య పాపాన్ని తొలగిస్తాడు. రాజాదిత్య అనే బిరుదు మీదనే రాజరాజేశ్వరుని స్వామి. సో ఇట్లా ఇది స్థల పురాణం. ఆరేశ్వరం తర్వాత ఇప్పుడు సాక్షాత్తు వస్తాడని నమ్మకం. చిన్న కాశీ పేరుంది. కోడి మొక్కలు అంటే దూడలు సంతానం కోసం ఈ కోడు వరంగల్ రైల్వే స్టేషన్లో నిద్ర కూడా పట్టలేదు. కాకపోతే ఇది మన ప్రయాణం. ఇలాంటి నేను ఈరోజు జాతర కూడా ఉంది, సమ్మక్క సారక్క జాతర. మణుగూరు బస్ స్టాండ్కి వచ్చి అక్కడ అందరికీ హాయ్ అండి. నేను ఈరోజు కొండగట్టు మరియు వేములవాడ దర్శనార్థం నేను బయలుదేరుతున్నా. మణుగూరు బస్ స్టాండ్కి వచ్చి అక్కడ super luxury approximately two forty five three అట్లా, అంటే తెల్లారుజామున ఫ్రెషప్ అయి నేను బయలుదేరా. ఆల్రెడీ ఇక బస్సు అయితే ఇంకా బయలుదేరుతుంది. నేను ఇక ఏటూరు నాగారం వచ్చేసిన దాదాపుగా. నెక్స్ట్ మళ్ళీ నేను సమ్మక్క సారక్క జాతర పసర దగ్గర పోయే రూట్ ఉంది కదా, దర్శనార్థం పోయే రూటు, అక్కడికి వచ్చేసిన అనమాట. కనిపించే కామన్ అదే అనమాట. దగ్గరకు వచ్చేస్తున్నాం. దగ్గరలో జాతర కూడా ఉంది, సమ్మక్క సారక్క జాతర. కొంతమంది ఇలా కూడా వెళ్తారు అనమాట ఈ కామన్ దగ్గర నుంచి. ఈ రూట్ అనమాట కనిపించేదే. ఇక ములుగు దాటినా వచ్చేసిన హన్మకొండ నుంచి హన్మకొండలో దిగి నిజామాబాద్ బస్ ఎక్కా. కొండగట్టు పోయే రూట్లో దిగి ఆటో మాట్లాడుకొని కొండగట్టు వెళ్తున్నాం. ఇంకా చుట్టుపక్కల ప్రాంతాలు అన్నమాట ఇవి. ఇక్కడే కిందనే కొనుక్కున్న కొబ్బరికాయ, పైకి వెళ్తే పైన కొండ పైన కొంటే ఎక్కువ రేటు ఉంటుంది అనేసి కొబ్బరికాయలు కిందనే కొనుక్కున్నాను అనమాట.
ఇంకా వెళ్తాను చిన్నగా ఆటో ఎక్కేసి మా మొత్తానికి కొండగట్టు దేవాలయంకి దగ్గరికి వచ్చేసినాం. కొంచెం రష్ ఉంది. ఈ వెహికల్స్ చాలామంది ఈ వెహికల్స్ దర్శనార్థం వచ్చిన వాళ్ళే, వెహికల్స్లో మాట్లాడుకొని వచ్చిన వచ్చిన వాళ్ళు అనుకుంటా వీళ్ళంతా.
ఇంకా ముందు ఆహా, ఇప్పుడు కింద కొబ్బరికాయలు కొన్నాం కదా, ఆ బస్ స్టా బస్సులో దిగినాం కదా, దానికంటే ఇంకా ముందు పోవాలా?
ఇక్కడ మొత్తానికి దర్శనానికి క్యూలో ఉన్నాం. దర్శనానికి క్యూలో ఉన్నాం. ఇక నా వెనకాల ఈయన శంకర్ అనమాట అతని పేరు. కొంచెం ఈయన కూడా అంతకుముందు వచ్చాడు అనమాట, కనిపించిన అతను కొంచెం ఫ్రెండ్లీగా మాట్లాడాడు అనమాట నాతో పాటు. టెంపుల్కి వెనకాల ఉన్నాం, దర్శనానికి వెళ్తున్నాం. ఇక ఫోన్లోన కొంచెం ఫోన్ not allowed అను ఎలౌడ్ కదా, సో మనం కావాల్సినన్ని కవరప్ చేసేసా. ఇదే కొండగట్టు అంజన్న అనమాట. అంటే ఇక్కడ స్థల పురాణం, ఇక్కడ స్ట్రైట్గా నా వెనకాలే ఎదురుగా దర్శనం ఉంటుంది. నేను గుడి ముందున్న ముందు ఉన్న ఈ కొండగట్టు స్థల పురాణం ఏంటంటే, పూర్వం అంటే మనం రామాయణంలో లక్ష్మణుడు మేఘనాథుడికి యుద్ధం జరుగుతుంది కదా, ఆ యుద్ధంలో కొంచెం మూర్ఛపోతాడు అనమాట లక్ష్మణుడు. సో అతనికి లక్ష్మణ స్వామికి అంటే స్పృహలో నుంచి బయటికి రావాలంటే సంజీవని పర్వతం తీసుకొని రావాలి. సంజీవని పర్వతం దగ్గర మందు ఉంటుంది. సో తీసుకొని రావాలంటే ఆ పర్వతాన్ని తీసుకొని వస్తాడు అనమాట. ఆ పర్వతం తీసుకొని వచ్చే క్రమంలో కొంత భాగం తీసుకొచ్చే క్రమంలో ఇక్కడ కొండగట్టులో పడుతుందంట. అదే ఇప్పుడు కొండగట్టు అంజనగా క్షేత్రంగా పేరుంది అనమాట. అలానే ఇక్కడ ఒక పశువులు కాపరి ఒక చింత చెట్టు దగ్గర ఇట్లా నిద్రపోతుంటే, ఆ నిద్రపోతున్నప్పుడు కలలో కనిపించి ఇక్కడ నేనున్నాను అనేసి ఎండకి వానకి తడుస్తూ ఉన్నా, నన్ను బయటికి తీయండి అనేసరికి ఈ ఇక్కడ ఉన్న విగ్రహం బయటపడింది అనమాట. ఆ విధంగా ఇక్కడ బయటికి తీసి పూజించడం స్టార్ట్ చేశారనమాట. ఇదే కొలను. ఇక్కడ ఎవరైనా స్నానాలు చేసుకోవాలనుకుంటే ఇక్కడ చేసుకోవచ్చు. ఇది స్థల పురాణం. ఇక ఇంత మొత్తానికి అయితే దర్శనం చేసుకున్నాం. ఇది బయట గుడి ముందు భాగం అన్నమాట. ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే నరసింహ అవతారం ప్లస్ ఆంజనేయ స్వామి అవతారంలో ద్విముఖాలతో ఇక్కడ ఉంటాడనమాట. ఇక్కడ ఇది ప్రసాదం కౌంటరు. ఈ ఇట్లా ద్విముఖాలతో ఉన్న క్షేత్రం ఎక్కడ లేదు ఇట్లా. ఇది అదృష్టం అనుకోవచ్చు. ఎందుకంటే దర్శనం చేసుకోవడం అంటే ఆ ద్విముఖ ఆంజనేయ స్వామిని, నరసింహ అవతారం కూడా ఒకే విగ్రహంలో ద్విముఖాలతో మనం దర్శించుకోవడం అనేది గొప్ప విషయం. మేము ఇక దర్శనం చేసుకున్నాం. ఇక వేములవాడ పోదాం అనేసి మేము చిన్నగా బయలుదేరుతున్నాం. ఇక అప్పటికే మేము వచ్చేసరికి పదిన్నర అటు ఇటుగా అయింది. దర్శనం చేసుకొని ఇక బయలుదేరుతున్నాం. ఇక్కడ బయట కావలసిన ఫొటోస్ కానీ ఈ పక్క నుంచే, ఈ బిల్డింగ్ పక్క నుంచే దారి ఉంటుంది దర్శనానికి స్టార్టింగ్. అందులో ఈ బిల్డింగ్లో లోన క్యూ లైన్లని వన్ బై వన్ దాటుకొని ముందుకు వెళ్తూ ఉండాలి. ఆ పక్క నుంచే దారి అనమాట. మొత్తానికైతే దర్శనం చేసుకొని మేము తిరుగు ప్రయాణం బయలుదేరుతున్నాం. దర్శనం చేసుకొని ఇక్కడ చాలా ఫొటోస్ చాలా బాగున్నాయి. ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోవచ్చు, ఎందుకంటే చాలా బాగున్నాయి. ఇంకా పక్కన షాపులు ఉంటాయి కదా కామన్. ఇక్కడ కోతులు కూడా ఉన్నాయి. కోతులు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే అవేం చేయవు, కానీ వాటి పని వాటివే, మన పని మనదే. సైలెంట్గా మన పని చూసుకుంటే అవేం చేయవు. ఇక కోతులు బ్యాగులు ఉన్నా ఈ కొబ్బరి చిప్పలు ఉన్నా ఎత్తుకొని వెళ్ళిపోతాయి. వాటికి కావాల్సిన కొబ్బరి చిప్పలే అనమాట. ఇక మేము చాలామంది భక్తులు ఇక వస్తూనే ఉన్నారు. ఆటో ఎక్కేసి మేము చిన్నగా తిరుగు ప్రయాణం అయితే చేస్తున్నాం.
సరే. ఓకే ఓకే సరే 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 బాబు.
ఫైనల్గా ఇక వీడియో కవరప్ చేసుకుంటే నేను ఇక బయలుదేరుతున్నాం వేములవాడకి. అంటే వేములవాడ అంటే ఇక బస్ మారాలి, కొండ కిందికి వెళ్తున్నాం. ఇక మేము బస్ స్టాండ్కి వచ్చినాం అనమాట. ఆ శంకర్ అతనే పేరు, మంచిగా సరదాగా నాతో మాట్లాడాడు. ఒక కప్పు చాయ్ తాగినాం, తను ఒక కప్పు నాకు ఒక కప్పు, ఆయనే మళ్ళీ డబ్బులు పే చేసింది. ఏదైనా కమ్యూనికేషన్. ఇక బస్సు వచ్చింది, బస్సు వేములవాడ వేములవాడ బస్సు ఎక్కినాం.
మొత్తానికి వేములవాడకి వచ్చేసినాం. దాదాపుకి టూ అవర్స్ పైన పట్టింది కొండగట్టు నుంచి. ఇది ఎంట్రన్స్ అన్నమాట, వేములవాడ ఎంట్రన్స్. ఇక లోనకి వచ్చినాం. లోన ఇక అంటే చివరి సోమవారం ముందు రోజు వచ్చినాం అనమాట. మేము ఆదివారం వచ్చేసినాం, తెల్లారితే సోమవారం అనమాట. దర్శనానికి అయితే బారులు తీరారు భక్తులు. ఎవరు వెలిగించాల్సిన దీపాలు వాళ్ళు వెలిగిస్తున్నారు అనమాట. ఇది కొలను, ఇక్కడ ధర్మగుండం అనమాట. ఇక్కడ స్థల పురాణం ఏంటంటే అర్జునుడి యొక్క మునిమనవడు బ్రహ్మహత్య పాపం వల్ల, అంటే ఒక మునిని చంపడం వల్ల బ్రహ్మహత్య పాపం పోగొట్టుకోవడానికి దేశమంతా తిరుగుతూ ఇక్కడ ఉన్న వేములవాడకి చేరుకుంటాడు అనమాట. అక్కడే దగ్గరలో ఉన్న ధర్మగుండంలో స్నానం ఆచరించే క్రమంలో శివలింగం దొరుకుతుంది. ఆ శివలింగాన్ని ఒడ్డుపైన ప్రతిష్ఠించి పూజ చేస్తూ ఉంటాడు. ఈ లోపున ఈలోగా శివుడు ప్రత్యక్షమై ఆయనకున్న బ్రహ్మహత్య పాపాన్ని తొలగిస్తాడనమాట. ఆ శివలింగాన్నే ఒడ్డుపైన ప్రతిష్ఠించడం జరిగింది. అదే ఇప్పుడున్న రాజరాజేశ్వర స్వామి దేవాలయం. అలానే పశ్చిమ చాళుక్యులు స్థల పురాణం పురాణం ఏంటంటే పశ్చిమ చాళుక్యులు మొదటి నరసింహుడు అంటే ఆయనకు రాజాదిత్య అనే బిరుదు ఉంది. ఆ బిరుదు మీదనే రాజరాజేశ్వరుని స్వామి దేవాలయంగా ప్రసిద్ధి చెందింది అనమాట. ఆయన పేరు మీదుగా ఆయన కట్టేయడం వల్ల. సో ఇట్లా ఇది స్థల పురాణం. ఇక మేమైతే దర్శనానికైతే బయలుదేరినాం. ఇక దర్శనం అయితే మామూలు విషయం కాదు, దాదాపుకు ఫోర్ ఫైవ్ అవర్స్ పట్టింది. నిల్చొని నిల్చొని ఉన్నాం, తప్పదు మరి దర్శనం చేసుకోవాలంటే వెయిట్ చేయాల్సిందే. అంటే అప్రాక్సిమేట్లీ ట్వెల్వ్కి అంటే నాకు దర్శనం మొత్తానికి ఫైవ్కి అయిపోయింది. దర్శనం ఫైవ్కి అయిపోయింది మొత్తానికి. ఇంకా దాదాపుగా ఫోర్ టు ఫోర్ అవర్స్ అటు ఇటుగా పట్టింది. ఇక కింద భక్తులు వస్తూనే ఉన్నారు. మేము దర్శనార్థం మేము క్యూ కట్టి లైన్లో ఉన్నాం అనమాట. అసలుకు మామూలు విషయం కాదు. అసలుకు ఇక్కడ దాదాపుగా కోడి మొక్కులు కూడా ఉంటాయి. కాశీ, చిదంబరం, శ్రీశైలం, కేదారేశ్వరం తర్వాత ఈ రాజరాజేశ్వరుని స్వామికి శివుడు సాక్షాత్తు వస్తాడని నమ్మకం అన్నమాట. అంటే మనకి ఇక్కడ దక్షిణ కాశీ పేరు ఉంది. ఇక్కడ కోడె మొక్కులు కూడా ఉంటాయి అన్నమాట. కోడె మొక్కులు అంటే దూడలను ఉంటాయి కదా, అవి గుడిలోనే దగ్గరలోనే ఉంటాయి. టోకెన్ తీసేసుకొని ఆ టోకెన్ ప్రకారం ఆ కోడలను తీసుకొని గుడి ప్రదక్షిణ చేసిన తర్వాత ఆ కోడలను దక్షిణగా సమర్పిస్తారన్నమాట గుడికి. పెళ్ళైన వాళ్ళు, కొత్త వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు సంతానం కోసం ఈ కోడి మొక్కులు చెల్లిస్తారన్నమాట. అలానే మేము తిరిగి హన్మకొండ వచ్చేసినాం. హన్మకొండ నుంచి మళ్ళీ వరంగల్కి బస్ స్టాండ్కి వచ్చేసినాం. వరంగల్ బస్ స్టాండ్కి వచ్చేసి ఇక పక్కనే రైల్వే స్టేషన్కి వెళ్ళినా. ఎందుకంటే నైటు హన్మకొండ నుంచి డైరెక్ట్ ఒకటే భద్రాచలం బస్సు ఉంది, కానీ ఫుల్ రష్ ఉంది. ఇంకా మనం మన వల్ల కాదనేసి ఆ నైటు ఇక వరంగల్ బస్ స్టాండ్కి వచ్చి వరంగల్ బస్ స్టాండ్ పక్కన ఉన్న రైల్వే స్టేషన్కి వచ్చాను అనమాట. మణుగూరు ఎక్స్ప్రెస్ వస్తుంది, మణుగూరు. అది టూ థర్టీకు టూ తర్వాత వస్తుంది. ఇలానే నైటు వరంగల్ రైల్వే స్టేషన్లో జస్ట్ అలా కునుకు తీసా. నిద్ర కూడా పట్టలేదు, కాకపోతే ఏదో జస్ట్ మనకు అసలుకే తెల్లారుజామునే బయలుదేరినాక కొంచెం నిద్ర సరిపోక జస్ట్ ఆ ప్లాట్ఫామ్ మీద ఒక జస్ట్ అలా కునుకు తీసా అనమాట. కాసేపు అలా ఇలా తిరుగుతూ ఉన్నా. ఇది మన వ్యూ అనమాట. I love Warangal. Train ఎక్కేసి ఇక కొత్తగూడెం మీదుగా తర్వాత మణుగూరు లాస్ట్ స్టేజ్. మణుగూరు నుంచి అశ్వాపురంకి వచ్చేస్తే నేను ఇంటికి చేరుకున్నట్టే. దర్శనం చేసుకొని ఫైనల్గా నేను ఇంటికి చేరుకున్నా. ఇది మన ప్రయాణం. ఇలాంటి మరెన్నో వీడియో కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.